Welcome to Star9 News.
Parvathipuram పట్టణంలో వెలిసిన అతి పురాతనమైన జగన్నాథ స్వామి దేవాలయంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ మరియు ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా రథయాత్ర నిర్వహించారు. గడిచిన 4 సంవత్సరాలుగా రథం లేకుండా రథయాత్ర జరుగుతుండటంతో ఆలయ కమిటీ మరియు దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో కొత్త రథాన్ని తయారు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పార్వతీపురం శాసనసభ్యులు బోనెల విజయచంద్ర పాల్గొన్నారు. శాసనసభ్యుల చేతుల మీదుగా ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి కొత్త రథాన్ని ప్రారంభించారు. అనంతరం భక్తులందరూ కలిసికట్టుగా రథాన్ని తోసి గుండీచా మందిరాన్ని రథాన్ని తరలించారు. ఈ కార్యక్రమంలో పండా బ్రాహ్మణులు, బీజేపీ, టీడీపీ నాయకులు, భక్తులు, దేవాదాయ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
హరి బలో హరి బలో హరి బలో. హరి బలో హరి బలో. సార్ అలా చూడండి సార్.